అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు naturopathy curry powder మీ అందరి ఇళ్లలో చేసుకుని ఎలా స్టాక్ పెట్టుకోవచ్చో చూపించబోతున్నాం. మామూలుగా మార్కెట్లో సాంబార్ పౌడరు, రసం పౌడరు, గరం మసాలా పౌడర్ ఇట్లా అమ్ముతుంటారు. మరి naturopathy curry powder ఎవరు అమ్మరు కదా, మీరే ఇంట్లో చేసుకోవాలన్నమాట. ఇందులో స్పెషల్గా అన్ని కూరల్లో వాడుకోవటానికి బాగుండాలంటే వేరుశెనగ పప్పులు, నువ్వులు ఈ రెండు వేపించేసరికి కమ్మగా గుమగుమలాడుతూ ఉంటుంది వీటి పౌడర్. వీటికి కూరల పౌడర్ చేసుకునేటప్పుడు మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఈ నాలుగుటిని ఉపయోగించి గనక దోరగా వేపించి curry powder కనుక చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాంటి naturopathy curry powder ఎలా చేసుకోవచ్చో చూడండి.
Naturopathy curry powder తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: వేరుశెనగ పప్పులు హాఫ్ కేజీ ఐదు వందల గ్రాములు, పచ్చిశనగపప్పు రెండు వందల యాభై గ్రాములు, పొట్టు తీయని మినప్పప్పు నూట యాభై గ్రాములు, పచ్చి నువ్వులు హండ్రెడ్ గ్రామ్స్, ధనియాలు పది గ్రాములు, జీలకర్ర పది గ్రాములు, ఎండుమిరపకాయలు ఒక ఐదు, కరివేపాకు కొద్దిగా. ముందుగా వేపించడానికి ఒక మట్టి పాత్ర తీసుకున్నాం. అందులో సన్న సెక మీద పెట్టి వేరుశెనగ పప్పులను వేసి దోరగా వేగనివ్వాలి. వాటిని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో పచ్చిశనగపప్పు వేసేసి వేగనిస్తాం. అలాగే పొట్టు తీయని మినపప్పు కూడా అందులో వేసేసి సన్న సెక మీద దోరగా వేగనివ్వాలి. మట్టి మూకుట్లో వేపితే స్పెషల్ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇట్లా మనం ఈరోజు దాని కొరకు ఇది పాత్రను ఉపయోగించి వేపించుకుంటున్నాం అనమాట. అవకాశం ఉన్నవారు ప్రయత్నించండి. అట్లాగే నువ్వులను కూడా వేసేస్తే ఇవి తొందరగా వేగిపోతాయి. వాటిని కూడా పక్కన పెట్టుకుంటాం. చివరగా ఇక ధనియాలు, జీలకర్ర ఈ రెండింటిని వేసేసి దాంతోపాటు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసి ఈ నాలుగుటిని సన్నసెక మీద దోరగా వేగనివ్వాలి. ఏమాత్రం మాడినా ఎక్కువ వేగినా kurala podi టేస్టు వాసన రెండూ మారిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా దోరగా వేపించుకోవటం వల్లే ఈ curry powder కమ్మగా ఉంటుంది. తర్వాత వీటన్నిటినీ కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి ముక్కా చెక్కలాగా కర్రీ పొడి అట్లా సిద్ధం చేసుకుంటాం. మెత్తగా పౌడర్లాగా అయితే బాగుండదు కాబట్టి ఇట్లా చేసుకుంటే ముక్కా చెక్కలాగా చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లో ఇట్లా naturopathy curry powder చేసుకుంటే గుమగుమలాడుతూ మంచి రుచిగా కూరలన్నీ చాలా బాగుంటాయి.
ప్రతి న్యాచురోపతి ఫాలోవర్ ఇంట్లో ఇలాంటి పౌడర్ చేసి పెట్టుకునేప్పుడు స్టాక్ అట్లా ఉంచుకుంటే మీరు ఏ రకమైన కూరలు వండుకున్నా, ఫ్రై వండుకున్నా, పులుసులు చేసినా, ఎగురులు వండుకున్నా అన్నిట్లో చట్నీలతో సహా అన్నిట్లో వేసుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకు హై ప్రోటీన్, హై కాల్షియం వెళ్తుంది, అనేక రకాల పోషకాలు కూడా వెళుతుంటాయి, కమ్మటి రుచి, మంచి వాసన. కాబట్టి ఆరోగ్యాన్నిచ్చే విధముగా ఇలాంటి curry powder చేసి ఉంచుకుని వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.